Hi hello welcome to B R K Women. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్, లైఫ్ కోచ్ మరియు ఆధ్యాత్మికవేత్త ఆదిలక్ష్మి గారు మనతో పాటు ఉన్నారు. మేడం అడిగి మనకున్న డౌట్స్ క్లారిఫై చేసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇంట్లో మనం చూసుకుంటే భార్యాభర్తల విషయంలో భార్యది పై చేయి ఉండాలంటారా, భర్తది పై చేయి ఉండాలంటారా?
యాక్చువల్లీ భార్యాభర్త ఇద్దరూ సమానంగానే ఉంటే బావుంటుందండి. ఎందుకంటే రైలు పట్టాలు రెండు ఎట్లా ఉంటాయో సమానంగా అవే ఏదో అంటారు కదా!
ఉమ్.
ఎప్పటికి కలవు అని.
అవును. ఉమ్.
కానీ ఆ పట్టాలు ఎంత పటిష్టంగా ఉంటాయో అట్లాగే భార్యాభర్తల జీవితం కూడా అంతే పటిష్టంగా ఉండాలి.
ఉమ్.
సో, భార్యాభర్తలు పై చెయ్యి అంటే ఏం లేదండి. ఇప్పుడు కాలంలో బట్టి చూస్తే ఏంటంటే చదువు కూడా ఎక్కువైపోవడం.
ఉమ్.
ఆహ్, ఆడపిల్లల మగపిల్లలకి సమానంగా ఆడపిల్లలు కూడా చదువుకోవడం.
ఉమ్.
దానివల్ల ఏంటంటే ఇద్దరు ఈక్వల్‌గా ఉండటం అనేదాన్ని చాలా ఎక్కువగా ఇది చేస్తున్నారు.
ఉమ్.
కానీ మ మగవాళ్ళకుండే బాధ్యతలు మగవాళ్ళకున్నాయి.
ఉమ్.
ఆడవాళ్ళకుండే వాళ్ళు ఇద్దరు సమానం ఎప్పటికీ కారు.
ఉమ్.
నా విష నా దృష్టిలో మాత్రం అంటే దీన్ని మళ్ళీ ఇది కాకుండా నా దృష్టిలో మాత్రం మగవాళ్ళు, ఆడవాళ్ళు ఇద్దరు ఎప్పటికీ సమానం కారు.
ఉమ్.
వాళ్ళు చేసే కష్టం వాళ్ళు చేస్తారు.
ఉమ్.
వీళ్ళు ఇంట్లో ఉండి పొద్దున్నుంచి చేసే పనులు వీళ్ళు చేస్తుంటారు.
ఉమ్.
కానీ ఇద్దరు ఎట్లా అంటే ఈక్వల్ అనేది ఎక్కడ ఎక్కడ ఏ టాపిక్ మీద వస్తుందంటే ఫైనాన్షియల్‌గా ఉండి వీళ్ళిద్దరూ చదువుకొని ఇద్దరు సంపాదిస్తున్నప్పుడు నేను సంపాదిస్తున్నా, నువ్వు సంపాదిస్తున్నావు.
ఉమ్.
తప్పేంటి?
అవును.
నువ్వెంత చేస్తున్నావో జీతం నేను కూడా అంతే తెస్తున్నా.
ఉమ్.
నువ్వేం పని చేస్తావో నేను అదే పని చేయాలి. అట్లా కాకుండా ఇద్దరు ఉద్యోగాలకెళ్ళేవాళ్ళనుకోండి.
ఉమ్. ఉమ్.
ఇద్దరు ఓకే. నువ్వు ఒక పని చేయి, నేను ఒక పని చేస్తాను.
ఉమ్.
లేదు నువ్వు ఇవాళ చేయలేకపోయావా? ఓకే అని భర్త సర్దుకుపోయేటట్టు ఉండాలి.
ఉమ్.
భార్య కూడా ఓకే ఇవాళ ఆయన తేలే ఇది చేయలేదు కాబట్టి ఈవిడ సర్దుకుపోయేటట్టు ఉండాలి.
ఉమ్.
ఇద్దరు అట్లా ఉన్నప్పుడే వాళ్ళిద్దరూ ఆహ్, ఈక్వల్ అది అంటారు కదా! ఈక్వల్‌గా అన్న మీరు అడిగిన క్వెషన్‌కి ఈక్వల్ అన్నట్టు.
అదే ఎవరు పై చేయి లేకుండా సమానంగా ఉంటారు.
ఎవరు పై చేయి. భర్తది మ మోస్ట్‌లీ భర్తదే పై చేయిగా ఉంటుంది.
ఉంటుంది. అవును, ప్రతి ఇంట్లో.
ప్రతి ఇంట్లో అదే ఉంటుంది.
ఉమ్.
అలా అనుకున్నప్పుడు ఏదో మనమేదో తక్కువ, మనకేదో ఇవ్వట్లేదు అని అనుకోవటానికి లేదు.
ఉమ్.
మనకివ్వాల్సిన వాల్యూ లేకపోతే మన ఆహ్, ఆహ్, అలాంటప్పుడు మనం బయటపడాలి. మనకివ్వాల్సిన వాల్యూ ఇస్తున్నప్పుడు, లేదు మనకన్నీ సమకూరుస్తున్నారు, వాల్యూ ఇస్తున్నారు.
ఉమ్.
నో ప్రాబ్లమ్ గదా!
నో ప్రాబ్లం. అవును.
అప్పుడు ఈ సమస్యే రాదు. ఈ క్వెషనే రాదక్కడ. ఎవరు పెద్ద, ఎవరు ఇదని.
ఉమ్.
రెండోదొకటి వాళ్ళు మగవాళ్ళు గనక కోప్పడి ఒక విషయాన్ని అన్నప్పుడు కూడా వీళ్ళు సైలెంట్ అయిపోయి, ఆ విషయాన్ని అప్పుడు ఆర్గ్యూ చేయకుండా ఉంటే మంచిది.
ఉమ్.
అప్పుడు ఆర్గ్యూ చేయకుండా నెక్స్ట్ ఒక పది నిమిషాలు అయిన తర్వాత లేకపోతే ఆహ్, కొన్ని ఒక రెండు, మూడు అవర్స్ అయిన తర్వాత మీరు అలా అనటం తప్పు గదా!
ఉమ్.
నేను చేశాను ఓకే. కానీ మీరు ఇంకోలాగా చెప్పుండొచ్చు దాన్ని.
ఉమ్.
చెప్పుంటే నేను దాన్ని ఇచ్చేసేదాన్ని అని. అక్కడ అట్లా ఉన్నప్పుడు కూడా గొడవలు రావు, ఏం రావు అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
అది కాకుండా నే ఆయన అన్నప్పుడు కూడా ఈవిడ మళ్ళీ ఎదురు మాట్లాడి, ఎదురు సమాధానం చెప్పినట్టుగా అంటే ఎదురు సమాధానం అంటే ఎదురు మళ్ళీ మాట్లాడితే గొడవే.
ఉమ్. అవును మేడం.
ఆ గొడవల వల్ల పిల్లలు డిస్టర్బ్ అవుతారు.
పిల్లలు డిస్టర్బ్ అయితే ఫ్యామిలీ అంతా డిస్టర్బ్‌గానే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు సగం మంది పిల్లలు కూడా అదే అనుకుంటున్నారు గదా! అమ్మ, నాన్న కొట్టుకుంటుంటే వీళ్ళిద్దరూ ఎప్పుడు కొట్టుకుంటూనే ఉన్నారు. అందుకే మాకు పెళ్ళిళ్ళొద్దు అంటారు.
యెస్.
కదా!
అవును.
అట్లా అందరి జీవితం అలా ఉండదు అని భార్యాభర్త ఇద్దరూ చెప్పుకోవాలి. కొంచెం పిల్లలు ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వాళ్ళు కొట్టుకోకుండా ఉండటం, సమాన హక్కులు ఏం లేదు. ఎందుకంటే ఈమె కూడా రేపు ఇంకో కూతురికి చెప్పాలి గదా!
అవును. అవును.
అమ్మ ఇట్లా కాదు, ఇట్లా కొట్టుకోకుండా ఉండాలి. ఇట్లా అత్తగారింట్లో ఉండాలి అని. ఇప్పుడు ఆ వాల్యూస్ గాని, ఆ ఎథిక్స్ గాని ఎవరు పాటించట్లేదు, చెప్పట్లేదు గూడా.
హ్మ్.
ఆ తల్లిదండ్రులే చెప్పట్ల ముందర.
అవును. అవును మేడం.
మీ అత్తగారు ఏదన్నా అంటే వచ్చేసేయి.
వచ్చేసేయి.
ఆ! మీ భర్త ఏమన్నా అంటే వచ్చేసేయి.
నీకేం తక్కువ?
పూర్వకాలంలో అలా ఉండేది కాదు గదా!
సర్దుకుపోమని చెప్తారు.
సర్దుకుపోవడం అంటే కాలానికి తగ్గట్టు సర్దుకుపో అంటే ప్రతి విషయంలో సర్దుకుపో అంటే చెయ్యి చేసుకుంటే ఇప్పుడు ఎవరైనా చెయ్యి చేసుకోవటాలు అలాంటివి ఏదన్నా హింస చేస్తే వచ్చేయి.
కాదు. కాదు. చిన్న చిన్న విషయాలకి కొంచెం సర్దుకుపోవాలి. హ్మ్.
అది ఓకే.
అది వేరే విషయం. అవును.
ప్రతి చిన్నదానికి నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి ముందు ఫోను చేసి, అమ్మ నువ్వు నువ్వు అక్కడ ఎట్లున్నావు, అక్కడ ఎట్లున్నావు అంటం కాదు కదా!
అవును.
మనకు పెద్దోళ్ళున్నారు చాలామంది ప్రవచనాలు చెప్పేవాళ్ళు వాళ్ళందరూ చెప్తున్నది అదే.
అవును. అవును.
కానీ వినిపించుకోవట్లేదు. నిజంగా అండి కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటే ఒక్కొక్కసారి ఫిబ్రవరిలో అట్లా మ్యారేజ్ అయిపోతే, మళ్ళీ ఎంబడే ఒక ఫోర్ మంత్స్‌లో డైవర్స్ అయిపోవటం అయిపోతుంది.
హ్మ్. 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 డివోర్సే. అవును.
అట్లాంటివన్నీ గూడా జరుగుతున్నాయి. కానీ అలాంటివన్నీ కాకుండా ఉండాలంటే ముందు ఫ్యామిలీలో తల్లిదండ్రి ఇద్దరు.
హ్మ్.
వాళ్ళిద్దరూ ఎవరు నువ్వెక్కువ, నేనెక్కువ అని గాకుండా ఇద్దరూ సమానమైన బాధ్యతలు తీసుకొని సమానమైన దీంతో ఉంటే అప్ అన్ అంటే ఇప్పుడు ఈ జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్, ఇంకో జనరేషన్ నుంచి ఇంకో జ అట్లా అందరూ బావుంటారండి.
హ్మ్. హ్మ్.
అది.
Okay madam. అంటే ఇంట్లో ఎవరిది పై చేయి ఉండాలి అనేది ఏం లేదు.
ఏం
జాగ్రత్తగా ఉండి, ఒకరి మాట ఒకరు ఇనుకుంటూ ఉంటే ఇద్దరిది పై చేయే.
అది. అది. అంతే.
సమానమే. ఇద్దరు సమానమే.
ఇద్దరు సమానమే.
అవును.
ఎవ్వరు పై చేయి ఏమి ఉండదు.
ఏముండదు. ఇద్దరు సమానంగానే ఉంటారు.
ఇద్దరు సమానమే. అలే ఆ ఫ్యామిలీ కూడా హ్యాపీ ఫ్యామిలీ లాగుంటుంది.
Yes madam. Yes. ఒకరి మాటకు ఒకరు గౌరవిస్తూ ముందుకెళ్తే ఆ!
ఎందుకంటే చక్కగా తింటున్నారు. గౌరవం మీరన్నమాట కరెక్ట్. గౌరవం అనేది ఇస్తున్నారు కాబట్టి అక్కడ హ్యాపీగా ఎళ్ళిపోతుంది.
హ్మ్.
సమానం హక్కులు ఏ కట ఇట్లాంటివేం రావింకా.
అవును. అవును మేడం. అవును. Okay madam. Thank you so much.
Thank you అండి.
Thank you అండి.